ప్రపంచవ్యాప్తంగా cancer మహమ్మారి వేగంగా విస్తరిస్తుంది. రోజురోజుకి cancer బారిన పడిన బాధితుల సంఖ్య, మరణాల సంఖ్య పెరుగుతుంది. దీని కారణం cancer వ్యాధిని మొదట్లోనే గుర్తించలేకపోవడం. దీంతో రోగి ప్రాణాలను కాపాడడం పెను సవాలుగా మారుతుంది. చాలా cancer కేసులు అడ్వాన్స్డ్ స్టేజ్ అంటే చివరి దశలో వెలుగులోకి వస్తున్నాయి. ఈ వ్యాధి లక్షణాలు గుర్తించబడకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. అయితే ఇప్పుడు cancer లక్షణాలకు సంబంధించి ఒక కొత్త పరిశోధన బయటకు వచ్చింది. American National Institute of Health శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. పరిశోధనలో గోళ్లకు క్యాన్సర్కు మధ్య సంబంధాన్ని గుర్తించారు. గోళ్లపై ఎర్రటి చార ఏర్పడడం cancer లక్షణం అని పరిశోధనలు చెబుతున్నాయి. గోళ్ల రంగుల్లో మార్పు వస్తే అది వంచ పాపిలోమా వ్యాధి అని పరిశోధనలో తేలింది. దీని కారణంగా గోరు రంగు మారడం ప్రారంభమవుతుంది. గోరుపై ఎర్రటి గీత ఏర్పడుతుంది. గోరు చివరి నుంచి గట్టిపడడం ప్రారంభమవుతుంది. జన్యుపరమైన కారణాల వల్ల ఇది జరగవచ్చు. BAP1 సిండ్రోమ్తో బాధపడుతున్న వ్యక్తులు ప్రమాదంలో ఉన్నట్టే. BAP1 syndrome ఒక జన్యుపరమైన రుగ్మత. దీని కారణంగా శరీరంలో cancer, cancer కాని కణితులు ఏర్పడతాయి. ఈ కణితుల వల్ల చర్మం, కంటి, కిడ్నీ cancer వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. 35 కుటుంబాలకు చెందిన 45 మందిని పరిశోధనలో చేర్చారు. ఈ 35 కుటుంబాలకు చెందిన వ్యక్తులు BAP1 సిండ్రోమ్తో బాధపడుతున్నారు. ఈ సిండ్రోమ్తో బాధపడుతున్న 88% మందిలో వంచ పాపిలోమా వ్యాధి ఉంది. దీని కారణంగా కణితి ఏర్పడింది. ఇది cancer లక్షణం. అటువంటి పరిస్థితిలో వీలి గోరు రంగు మారుతున్నప్పుడు లేదా గోరు కొన మందంగా మారుతున్నట్లయితే cancer నిర్ధారణ పరీక్షలను చేయాలని శాస్త్రవేత్తలు ప్రజలకు సూచించారు. కుటుంబంలో ఎవరికైనా ఇంతకు ముందు cancer ఉంటే పరీక్ష చేయించుకోవడం చాలా ముఖ్యం. ఈ విషయంలో అజాగ్రత్తగా ఉండకండి. గర్భిణీ స్త్రీలు, ఏదైనా రక్త వ్యాధి ఉన్న రోగుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. క్యాన్సర్కు సంబంధించిన ఇతర లక్షణాలు ఏమిటి? ఆకస్మిక బరువు నష్టం, శరీరంలోని ఏదైనా భాగంలో గడ్డ, ఎప్పుడూ అలసటగా అనిపించడం, తేలికపాటి జ్వరం కలిగి ఉండడం. నిపుణులు ఏమంటున్నారంటే, ఢిల్లీ cancer హాస్పిటల్ మాజీ మెడికల్ డైరెక్టర్ డాక్టర్ కిషోర్ సింగ్ మాట్లాడుతూ భారత్లో ఇలాంటి పరిశోధనలు ఇంకా జరగలేదన్నారు. అయితే cancer రోగులలో గోరు రంగు మారవచ్చు. అలాంటి సందర్భాలు చాలా తక్కువ. గోళ్లలో మార్పులు cancer లక్షణాలను సూచిస్తాయని పరిశోధన ఫలితాలు చెబుతున్నాయి. అటువంటి పరిస్థితులు ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయవద్దని హెచ్చరిస్తున్నారు.